అందుకే నేను కూడా ముసలోడా అంట.
ముసుగుటవా కౌగులెత్తుకొని అంట, ముద్దు పెట్టు అంట.
అంట. నీ పెళ్ళ తనకి పెట్టించుకోపు నాలుగు.
పెళ్లి కాని వాడు కదా, పెళ్లి కాని వాడు కాబట్టి నాకు ముద్దు కావాలి.
అందుకే నేను కూడా చిత్తిరెట్టుకులాడా అంట.
ఆహా, నిన్ను ఏమేమో
ఎవరి దానవే ముద్దు గుమ్మా ఏ వేలందుల పగటి బొమ్మ సుందరి లేదో సుందరి లేదో సుందరి లేదో. ఎవరి దానవే ముద్దు గుమ్మా ఏ వేలందుల పగటి బొమ్మ. ఎవరైతేనేమి పోరా లేవా ఎదిరించి రాకురా దగ్గరికి వాతేవా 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 వాతేవా.
ఇది
నువ్వు పోరా
ఓ రా
రమ్మలేదే పొమ్మంటారా ముసలుడా.
రమ్మంది కదా. ఎంత చక్కగా పుట్టావు నువ్వు.
ఏమో జీలకర్ర రోగం పలకరించింది కదా నీకు.
ఆహా,
మరి
ఎంత చక్కని రూపము అరే పాప పంతమానువు నాకు ఆదవే
ఎంత చక్కని రూపముగవే
నుండి రంగులకు తాళను.
ఎవరి దానవే ముద్దు గుమ్మా ఏమి బొమ్మ.
<laughs>
అవురా వచ్చేదారు పండు పడదు.
నీవో
కాంతామణి
ముసులుడా, అంగే పిల్లలుగా.
ముసలుడా చూడు, ఇది కొల్లాపురి అడవి కదా.
అవును అవును,
ఈ అడవికి ఒంటరిగా ఆడదాన్ని నువ్వు ఎందుకు వచ్చావు అబ్బా?
నేనా వేట మార్గం వచ్చాను.
వేటికే కదా.
వేటి కాదురా ముసలుడా, వేట మార్గం వన సంచారం వచ్చాను.
అవునా?
అవును.
ఆహా, కరడి మీద ఏమి
అవునా?
నన్ను కన్నుల తోటవాదెలా
కరడి వీల తిరగాటేలా గంగాల పడుటేలా వారేవే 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 వారేవే.
నీరాజ మళ్ళీ భార్యకే తాళాలే.
ఎవరి దానవే ముద్దు గుమ్మా నిన్ను నేనేలా దొరకదుడేవమ్మా. అవురా ముసలుడా, సాలదాలు లేకున్నావా?
ఒక్కసారి కౌగిలించవా, ఒక్క ముద్దు అటు పెట్టవా? పెళ్లి కాని వాని ఈ కొల్లాపురి గట్టులో మనం ఇద్దరమే ఉన్నాము.
60 ఏళ్ళ ముసలి వానికి ఇంకా పెళ్లి కాలేదా?
అడవిలో ఎవరు లేరు, ముద్దు పెట్టుకునే చూసేవాళ్ళు లేరు. కౌలించుకోవచ్చు, ముద్దు పెట్టుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. కాంతామణి
అవురా ముసలుడా, నీకాడ చిక్కులేదురా ఇంకా నిన్ను అడగను.
సిగ్గా పెళ్లి కాని వారికి ఏం సిగ్గుంది?
నీకు ముద్ద పెట్టడానికి గతలేదే, నాకు ఇంకా ముద్దులు కావాలంట.
పెళ్లి కాని వాని త్వరగా పెళ్లి కాల
పెళ్లి కాలనివా? 60 ఏళ్ళ వయసులో ముసలు అనేది ఇంకా పెళ్లి కాలేదంటవా?
చూడు, 100 సంవత్సరాలు బతికిన పెళ్లి కాని వాడు పెళ్లి కాని వాడే కదా.
అవునా
కాబట్టి పెళ్లి కాదు.
అవునా? అయినా
ఈ ముళ్ళగా ఎక్కడికి నాకు తగిన భార్య లేదు. ఈ కొల్లాపురం నీవే కనిపించావు. నిన్ను విడిచి ఒక్క క్షణము కూడా బతకలేనుగా.
ఏ 16 ఏళ్ళ పిల్లలకు వచ్చినట్టు వస్తుంది పక్క ప్రేమలో.
చూడు, నిన్ను చూస్తానని అవతారం మారిపోయింది.
అవునా?
అవు,
అయినా నీ ముఖం ఎలా ఉండదు తెలుసా?
నా ముఖానికి ఏం తక్కువ ఉంది?
ఏం తక్కువ లేదా?
ఏముంది తక్కువ ఉంది?
అవునా?
కాంతామణి సిగ్గా పెళ్లి కాని వారికి ఏం సిగ్గుంది?
అవురా నీకు ముద్ద పెట్టడానికి గతలేదే, నాకు ఇంకా ముద్దులు కావాలంట.
పెళ్లి కాని వాని త్వరగా పెళ్లి కాల.
పెళ్లి కాలనివా? 60 ఏళ్ళ వయసులో ముసలు అనేది ఇంకా పెళ్లి కాలేదంటవా?
చూడు, 100 సంవత్సరాలు బతికిన పెళ్లి కాని వాడు పెళ్లి కాని వాడే కదా.
అవునా అవునా?
కాబట్టి పెళ్లి కాదు.
అయినా ఏ 16 ఏళ్ళ పిల్లలకు వచ్చినట్టు వస్తుంది పక్క ప్రేమలో.
ఈ ముళ్ళగా ఎక్కడికి నాకు తగిన భార్య లేదు. ఈ కొల్లాపురంలో నీవే కనిపించావు. నిన్ను విడిచి ఒక్క క్షణము కూడా బతకలేనుగా. చూడు, నిన్ను చూస్తానని అవతారం మారిపోయింది.
అవునా?
అవు, నా ముఖానికి ఏం తక్కువ ఉంది?
అయినా నీ ముఖం ఎలా ఉండదు తెలుసా? ఏం తక్కువ లేదా?
ఏముంది తక్కువ ఉంది?
అవునా?
మిడిగుడ్ల
వడి మీద పోరా
చూడు,
మరి
ఈ భూలోకంలో, ఈ కొల్లాపురి గట్టలో ఆ బ్రహ్మదేవుడు ఈ భూలోకానికి నిన్ను ఎందుకు పుట్టించాడు?
అవును, కొల్లాపురి గట్టలో అందరినీ పుట్టించినాడని నన్ను పుట్టించినాడు, అందరు నాకంటే పుట్టించినాడు.
ఎలా పుట్టించాడు? నా కోసమే పుట్టించాడు,
ఏ 16 ఏళ్ళ పిల్లోడు వచ్చినాడు, పరిగెత్తవి చేసుకోవాలి కదా.
నా కోసం పుట్టించాడు ఇక్కడ. నిన్ను ఏమని వదలలేదు
అప్పుడే చెప్పిన అమ్మ నాయన.
అక్కలో నాతోన వణిక్యము
ఎవరి దానవే ముద్దు గుమ్మా ఏమి ఎలా బతడి బొమ్మ.
ప్రేమగా ముద్దుగా ఒక్క మాట మాట్లాడి ఒక్కసారి కౌగిలించుకున్నా నా జన్మమే ధన్యము.
అయ్యయ్యో, ఒకసారి కౌలు తీసుకుంటే జన్మ ధన్యం అయిపోతుంది.
ఒక ముద్దు పెట్టాలా, ఒకసారి కౌగిలించుకోవాలా?
ఇంటికాడ పెళ్ళ ఉంటది కదా, అక్కడ పెట్టి పెట్టుకో.
పెళ్లి కాని వారి కదా, ఎవరు లేరు ప్రపంచమంతా భక్తులు.
ఓరి ముసలోడా, పెళ్లి కానివైతే ఇంకా నీ ముఖం ఎలా ఉన్నదో తెలుసునా?
పెళ్లి కాని వారి
పెళ్లి కాని వాడే అంటున్నావే, నీ ముఖం ఎలా ఎలా ఉన్నదో తెలుసా?
ఎలా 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 ఉంది?
అవురా
నేను వల్ల
అవురా వాడా నీవు నాతో నా సరిగా పోరా.
పోరా పోరా మమ్మల్ని పోరా
పించాకే నీ ఆడ రమ్మనలేదే, పొమ్మంటండా.
రమ్మంటే కదా బామా, నేను నరసింహావతారం అంటావు.
అవును, ఎవరో చెప్పు చూద్దాము.
నేను ఎటువంటి వాడిని తెలుసా నీకు? ఎవరైతే తెలిసి ఇలా మాట్లాడతావా?
ఎవరు చెప్తే కదా తెలిసేది.
ఆహా, నేను నిన్ను అయ్యాక
ముసులుడా
ఈ కొల్లాపురం నేను చూసితే గాని నా కంటికి నిద్ర లేదు, కడుపుకి ఆహారము లేదు.
అయ్యయ్యో,
కన్ను మూసిన నువ్వే, కన్ను తెరిచా నువ్వే.
అయ్యో, నిద్రలో కూడా కనిపిస్తాను మేము కదా.
అవును బాబా,
ఎప్పుడు ఆడాలి మాకు దూసేళ్ళు అయితే.
నీవేనా నీవేనా నన్ను పిలచినది నీవేనా మదిలో నిలచి హృదయము కలవర పరచినది నీవేనా కలలోనే ఒక మెలకవక మెలకవలోన ఒక కలగ కలలోనే ఒక మెలకవక మెలకవలోన ఒక కలగ కలయో నిజమో వైభవమాయో తెలిసి తెలియని అయ్యో మయములో నీవేనా నన్ను పిలచినది, నీవేనా నన్ను తలచినది, నీవేనా మదిలో నిలచి హృదయము కలవర పరచినది నీవేనా. కన్నుల వెన్నెల కాయేసిన మల్లెలు పోయేసి, కన్నుల వెన్నెల కాయేసిన అసుర మల్లెలు పోయేసి, కన్నులను వలపులు కరిగేసి మై మరవేసి నన్ను వలవేసి, నీవేనా నన్ను పిలచినది, నీవేనా నన్ను తలచినది, నీవేనా మదిలో నిలచి హృదయము కలవర పరచినది నీవేనా.
నేనా? కాంతామణి, నేను చూసిందే గాని నా మనసు అయోమయమైపోతుంది.
అవురా ముసలుడా? అవునా?
అవు ఏమంటావు?
అయినా పోనీలే ముసలోడు ఒక్క మాట మాట్లాడితే వెళ్ళిపోతాడు కదని చెప్పి మాటలు ఆడితే.
ఓన్లీ పాప ముసలి అనుకున్నావా?
అవును
నేను ముసలి వారి కాదు, ఈ ముల్లోకాలకు అధిపతి దేవాల దేవుడు.
నువ్వా?
అవు
అయినా ఒక్క మాట మాట్లాడితే వెళ్ళిపోతాడు అనుకుంటే మాటి మాటికి వస్తే తసే రావే బాగుంటున్నావు, నీకు అడచుకుని ముసలుడా.
అవును కదా.
అయినా పడవర నీవు నన్ను పిల్వ ఎరి బాడా అటవి చేతుల మోరో అదిగ సోడు ఏ రేతున్నవి మోతలు బిడది చోటకమ్మ వారు వచ్చోరే వాడలోనా.
కాంతామణి,
చూడు,
ఏమంటివి?
నువ్వు ఎవరో నాకు తెలియదు కానీ నా కోసం మా వారు వెతుక్కుంటూ వస్తున్నారు.
ఎక్కడ?
చోట వెతుకున్నాడు.
ఏది?
హలో హలో హలో
నీ వారు నన్ను చూచిన కావలసిన వాటలను కొని కరుణత వేట బాబమ్మ వచ్చేసి
అవును
వనితర మనకు పెళ్లి చేతులే మోతములరా. ఆకా ఆ ఆ ఓ కాంతామణి, చూడు, నీ వారు వచ్చి నన్ను మెచ్చి నిన్ను ఇచ్చి, గిచ్చి కాదు నిన్ను ఇచ్చి మన ఇరువురికి మా బిడ్డకు సరిపోయే దాంపత్యం అనుకోని, సరిపోయే భర్త, మా బిడ్డకి సరిపోయే భర్త, తగిన మొగుడు అనుకోని నన్ను మెచ్చి నిన్ను ఇచ్చి మన ఇరువురికి పెళ్లి చేస్తారు.
మరి నిన్ను వెతుకు గిచ్చి ఓయబ్బో అయ్యయ్యో 16 పిల్లోడు వచ్చినాడు. అవునవులే. 16 పిల్లోడు.